క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతున్నామని తెలియజేస్తున్న మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరందరూ బాగున్నారని తలస్తా ఉన్నాం, మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పి ఉన్నారు. మరి ఈ యొక్క యేసు ప్రభు వారి జననాన్ని, శిలువ మీద ఆయన మరణించడాన్ని, మూడు దినాలు పాతి పెట్టబడ్డాన్ని, మూడవ దినాన తిరిగి లేవడాన్ని క్రైస్తవ్యానికి పునాదిగా మనం చూస్తూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం. మరి అదే రకంగా మనం గమనించినట్లయితే ఈ రోమా ప్రభుత్వ చక్రవర్తులు వచ్చిన తర్వాత ఈ క్రైస్తవ్యాన్ని మార్గంగా కాకుండా మతముగా కూడా మార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు దీన్ని మతమని చెప్పలేదు, కానీ మార్గమని మాత్రమే చెప్పడం జరిగింది. సరే ప్రియులారా, ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెప్పిన ఈ యొక్క విషయాలను మనము కొద్దిగా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఒకటి ఒకటో వచనాన్ని, రెండో వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఇందురు అనేటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక ఈ రెండు వచనాల్లో ఒక రెండు మాటలు చూస్తూ ఉన్నాం. పౌలు గారు అంటున్నారు, నేను మీకు సువార్త ప్రకటించాను అని చెప్తా ఉన్నారు. ప్రియులారా, అందులోని ఇంకొక మాట చెప్తున్నారు. మరి ఆ మీకు ప్రకటించి ప్రకటించితనో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్నారు. చూడండి, పౌలు గారు చక్కటి సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి అదేవిధంగా మరి ఏదైతే దేవుడు పౌలు గారికి తెలియపరిచారో ఆ సువార్తని ఆయన ప్రకటించినట్టుగా చూస్తూ ఉంటాం. అందుకే గలతీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఒక మాట అంటున్నారు, మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక అంటున్నాడు. కారణం ఏంటి అంటే, సువార్త దేవుని చేత ఏ విధంగా దేవుని చేత ఏ విధంగా సువార్తను ప్రకటించాలో బాగా ఎరిగిన వ్యక్తిగా, అనుభవం కలిగిన వ్యక్తిగా పౌలు గారు ఉంటా ఉన్నారు. అంతేకాదు, మనం చూస్తా ఉన్నాం, అంటే నేను చెప్పిన సువార్తే కరెక్ట్ అయిన సువార్త అని పౌలు గారు ఘంటాపదంగా చెప్పడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంతేకాదు, ఆ రెండో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడిన ఒక మాటని మనం గమనిస్తూ ఉన్నాం. ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారే. ఏమండి, సువార్త అనేది ఒక మనిషి రక్షింపబడడానికి కారణముగా మనం చూస్తాం. ఒక మనిషి రక్షింపబడడానికి అది ఒక మరి ఆయుధముగా మనం చూస్తూ ఉన్నాం. సువార్త అనేది ఒక మనిషిని రక్షణలోనికి నడిపించే పనిగా మనం భావిస్తా ఉన్నాం. సరే ప్రియులారా, మరి ఈ సమయంలో అపోస్తులైన పౌలు గారు చెప్పిన ఆ సువార్త యొక్క గొప్పతనాన్ని మనం గమనించినట్లయితే మూడు నాలుగు వచనాలని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. మూడో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడిన మాట ఇటు విధంగా రాయబడి ఉంటుంది. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను అనేటువంటి మాట. ప్రియులారా, ఇందాక మనం అనుకున్నట్టుగా మరి క్రీస్తును వెంబడించే వ్యక్తులకి ఒక నాలుగు అంశాలు ఆ మార్గానికి ఆధారంగా ఉంటాయి. క్రైస్తవ్యానికి ఆధారంగా ఉండే నాలుగు మాటలు ఏంటంటే, క్రీస్తు ప్రభుల వారు భూమి మీద పుట్టారు మొదటిది. రెండోది, ఆయన సిలువ వేయబడి సిలువమాను పైన చనిపోయారు, తన ప్రాణాన్ని పెట్టారు. మరి దాని తర్వాత మనం గమనిస్తే ఆయన మూడు దినాలు పాతి పెట్టబడ్డారు. నా మూడవ దినమున ఆయన లేచి ఆరోహణమయ్యాడు. ఇది క్రైస్తవ్యానికి పునాది అనేటువంటి విషయంగా మనం చూస్తాము. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు లేఖనముల ప్రకారము అంటున్నారు. ఏమండి, ఇది క్రీస్తు భూమి మీద పుడతాడని కానీ, లేకపోతే క్రీస్తు మన పాపముల నిమిత్తం శిలువ మీద చనిపోతారని కానీ ఇది పౌలు దగ్గర నుంచి మొదలైన అంశము కాదు. కానీ ఇది పాత నిబంధన నుంచి అనేకమైనటువంటి ప్రవచనాల సారంగా వస్తూ ఉంది యేసు ప్రభు వారు భూమి మీద పుడతారనేటువంటి సంగతి. ఏమండి క్రీస్తునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే మరి బైబిల్లో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన ఆ మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఈ విధంగా అండాన్ని మనం చూస్తాము. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగిన వాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువాని గురించి పౌలు గారు చెప్తున్న మాట, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగిన వాడు ఆయన. చూడండి, మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎంతో మరి సమీపించరాని తేజస్సులో ఉండేటువంటి ఆయన ఈ భూమి మీద మానవుడిగా పుట్టడం జరిగింది. ఏమండి, మరి అంతేకాకుండా ప్రియులారా, బైబిల్లో కొన్ని లేఖనాలను మనం జాగ్రత్తగా మరి ఆలోచన చేసినట్లయితే దేవుడే మానవుడిగా ఈ భూమి మీద జన్మించడం జరిగింది. మరి మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తాం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. యేసు ప్రభు వారు ఈ భూమి మీద పుట్టడానికి కారణము ఏమిటి అన్నది మనం ఆలోచన చేసినట్లయితే, తన ప్రజల యొక్క పాపముల నుండి ఆయనే వారికి మరి ఆ రక్షణ కలుగ చేస్తాడు అనేటువంటి అంశాన్ని మనం చూస్తాము. యేసు ప్రభు వారి పుట్టుక క్రైస్తవ్యానికి మొదటి ఆధారంగా ఎందుకుంది అంటే, ఆయన సమీపింపరాని తేజస్సులో ఉండేటువంటి దేవుడయ్యుండి ఆయన తన ప్రజలను రక్షించటానికి ఈ భూమి మీద పుట్టడం అనేది జరిగింది. అంతేకాదు ప్రియులారా, మనం గమనించినట్లయితే అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు మనం గమనించినట్లయితే, అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ కొన్ని గొప్ప సత్యాలు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి నేను చదువుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడేయండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. చూడండి ప్రియ దైవికమైన బిడలారా, యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఆ పుట్టడము మనుష్యుల పాపాలను, ఏమండి, మనం ఇందాక చదువుకున్న లేఖనము మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూశాం. ఆ తన ప్రజలను వారి పాపముల నుండి మరి రక్షించటానికి ఆయన పుట్టాడు. ఇగో ఇక్కడ చాలా తేటగా రాయబడిన మాట మనం చూస్తా ఉన్నాం. అపోస్తు అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రికలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి, ఏమండి అంటే ఆయన దేవుడు అయ్యుండి, ఏమండి మరి దేవునితో సమానముగా ఉండకూడని ఏమండి భాగ్యముని ఎంచుకొనలేదు. అంటే దేవునితో సమానంగా ఉండాలి అదే గొప్ప భాగ్యం అనుకోలేదు. కానీ లేఖనం సెలవిస్తూ ఉంది, ఆయన మనుష్యుని పోలికగా పుట్టాడు, దాసుని రూపము ధరించాడు. ఏమండి మరి అంతేకాదు తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. చూడండి, యేసు ప్రభుల వారి ఆ గొప్ప మరి ఆ పుట్టుక, ఆ గొప్ప త్యాగాన్ని మనం గుర్తిస్తూ ఉన్నాము. దేవాది దేవుడు భూమి మీద సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగిన ఆయన ఈ భూమి మీద ఎందుకు పుట్టాడు అన్నది మనం గ్రహించగలుగుతున్నామా? ప్రియులారా, మనం అదేవిధంగా మనం గమనించుకున్నట్లయితే ఇంకొక మాట మనం చూస్తే అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. మరి ఈ మరియ గర్భాన మరి యేసు క్రీస్తు ప్రభు వారు జన్మించటానికి కారణం ఏమిటండి అంటే, మరి లేఖనం సెలవిస్తూ ఉంది, పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ప్రభు వారి లోకములోనికి వచ్చారు. చూడండి ఎంత మరి ఆ గొప్ప సువార్తలో యేసు ప్రభు వారు పుట్టడం అనేది ఎంత గొప్ప మర్మం. అంతేకాదు ప్రియులారా, ఎంతకు మనం చదువుకున్న భాగంలో మనం చూసాం, మన పాపముల నిమిత్తము ఆయన మృతి పొందెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఆయన ఏం చేసాడంట? మన పాపముల నిమిత్తము. అందుకే చాలా తేటగా రాయబడిన మాట మరి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది, ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. చూడండి, ఆ శిలువ మీద యేసు ప్రభువుల వారు మన పాపాల నిమిత్తం, ఎందుకంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, ఆయన యందు ఏ పాపమును లేదు, ఆయన యందు ఏ పాపము లేదు. అయితే మన పాపముల నిమిత్తము ఆయన శిలువ మానుపైన మన పాపాలని ఆయన మ్రోసాడు అన్నది ఈ సువార్తలోని ఆ రెండవ మాట. పిల్లలు, అంతేకాకుండా మనం చూస్తా ఉన్నాం, పాపల నిమిత్తము మృతి పొందాను. ఆ శిలువ మీద ఆయన ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అంటే మన పాపముల నిమిత్తము ఆయన మరణించడం జరిగింది. కాబట్టి ఈ గొప్ప మాటని, మర్మాన్ని పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రికలో చాలా తేటగా చెప్తున్నారు. ఆ లేఖనాల్లో ఉండేటువంటి సత్యాన్ని ఆయన ఆ వివరిస్తా ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, అక్కడ మనం చూస్తా ఉన్నాం, సమాధి చేయబడిన యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువ మాను పైన మరి ఆ ఏడు మాటలు మాట్లాడిన తర్వాత మరి రమారమి మరి మనం చూస్తా ఉన్నాం, గుడ్ ఫ్రైడే రోజున మరి మూడు గంటల సమయంలో ఆయన చివరి మాట ఏడో మాట మాట్లాడి మరి తన ప్రాణాన్ని అప్పగించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన చనిపోవడాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ఆయన యొక్క శరీరాన్ని సమాధి చేశారు అని లేఖనం చాలా తేటగా సెలవిస్తూ ఉంది. మనం గమనించినట్లయితే ఆ యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిది నలభై రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, యేసు శిష్యుడైన అరిమతయ యోసేపు తను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతు నొద్దకు పిలాతు నొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయినటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఆ సందర్భంలో అరిమతయ యోసేపు అనేటువంటి ఆయన, అలాగే గమాలియేలు అనేటువంటి ఆయన ఈ యొక్క యేసు దేహాన్ని తీసుకెళ్లడమే కాకుండా దాన్ని సమాధి చేయడానికి తగిన ఏర్పాట్లు చేసినట్టుగా మనము ఈ యొక్క సందర్భంలో చూస్తాం. మనం శ్రద్ధగా చదువుకున్నట్టయితే ఆ నలభై రెండో వచనంలో కూడా మనం చూస్తాం. ఆ సమాధి ఆ తోట సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి, అంటే యేసుని సమాధి చేసిరి అనేటువంటి మాట. చూడండి ప్రియులారా, ఈ అరిమతయ యోసేపు మరి అదేవిధంగా గమాలియేలు యేసు ప్రభు వారిని సమాధి చేసినట్టుగా ఈ ధనవంతుడైన అరిమతయ యోసేపు తన కొరకు తాను సిద్ధపరచుకున్నటువంటి ఆ యొక్క సమాధిలో, తొలిపించిన సమాధిలో, అంతకుముందు ఎవరు ఎవరిని ఉంచనటువంటి ఆ ఖాళీ సమాధిలో మొట్టమొదటిగా యేసు ప్రభు వారిని అక్కడ ఉంచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, మనం చదువుకున్నట్లయితే నాలుగో వచనం మనం చదువుకుందాం. లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఏమండి, మరి పౌలు గారు మరి అన్నిటినీ కూడా లేఖనాల ఆధారంగానే ఆయన చెబుతా ఉన్నాడు. పాత నిబంధనలో కొన్ని విషయాలు, ప్రవచనాలు, పాత నిబంధనలో కొన్ని మాటల్ని ఆయన ఆధారం చేసుకుని మాట్లాడుతున్నాడు. ఏమండి, కాబట్టి లేఖనముల ప్రకారము ఆయన ఏం చేశాడంట, మూడవ దినాన లేచాడట. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆయన మూడవ దినాన లేచాడు అనేటువంటి విషయానికి మనకి బైబిల్లో కొన్ని మాటలు, కొన్ని లేఖనాలు మనకు ఆధారంగా ఉంటాయి. మనం గమనించినట్లయితే మరి అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రికలోనే తర్వాత చాలా విషయాలు ఉంటాయి. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా. ఏమండి, యేసు ప్రభు వారి సమాధిని ఆపలేకపోయింది ఆ యొక్క మరణం. యేసు ప్రభు వారి ఆ యేసు ప్రభు వారు లేవ లేవడాన్ని ఆపలేకపోయింది ఆ యొక్క మరి మనం గమనించినట్లయితే మరణం. ప్రియులారా, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో పేతురు గారు చాలా తేటగా అంటున్న మాటను మనం చూస్తా ఉన్నాం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. యేసు ప్రభు వారిని మరి తండ్రి అయిన దేవుడు లేపినట్టుగా, మరి ఆయన్ని మరణము నుంచి పునరుద్ధానుడుగా లేపినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఏమండి, ఆ సమాధి ఇప్పటికీ ఖాళీగా ఉన్న సమాధిగా మరి ఎంచబడుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఈ ఐదో వచనంలో మనం చదువుకున్నట్లయితే పౌలు గారు చెప్తున్న మాట, ఆయన కేఫాకును తర్వాత పన్నెండుగురికి కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. ఏమండి, యేసు ప్రభు వారు ఆ లేచిన తర్వాత ఆయన ఎవరికీ కనిపించకుండా ఆరోహణము కాలేదు, కానీ అనేకులకి ఆయన కనిపించి ఆరోహణమైనట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉంటాం. కారణం ఏమిటి అంటే ఆయన లేచినప్పుడు అనేకులు సాక్షులుగా ఉండే విధంగా, అనేకులు ఆయనను చూచిన విధంగా ఆయన లేచి ఆరోహణమైనట్టుగా మనం చూస్తాము. ప్రియ దైవికమైన ప్రజలారా, మనం చూస్తా ఉన్నాం యేసు ప్రభు వారు లేకపోతే క్రైస్తవ్యం, క్రీస్తుని వెంబడించడం అనే దానికి నాలుగు పునాదులుగా ఉన్న విషయాలను మనం ధ్యానం చేసుకున్నాం. మొదటిదిగా మనం గమనిస్తే అక్కడ మనం చూసాం భూమి మీద యేసు ప్రభు వారి పుట్టుక. మరి రెండోదిగా మనం చూసాం సిలువ మాను పైన ఆయన మరణించడం. మూడోదిగా మనం చూసాం మూడు దినాలు సమాధిలో పాతి పెట్టబడ్డం. నా మరి నాలుగోదిగా మనం చూసాం మూడో దినాన సమాధి నుంచి ఆయన లేవడం. ఈ రోజున ప్రపంచంలో క్రైస్తవ్యము మరి ఇంత ఉండడానికి ఒక కారణము క్రీస్తుని వెంబడించే ప్రజలు. ఏమండి, మరి ఇంత విస్తృతంగా ఉండడానికి కారణం ఈ క్రైస్తవ్యానికి పునాదులుగా ఉండే ఈ నాలుగు విషయాలే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో మరి క్రైస్తవులుగా లేకపోతే క్రీస్తు యొక్క క్రీస్తుని ఆరాధించే బిడ్డలుగా ఉన్న వారి జీవితాల్లో ఈ యొక్క నాలుగు అంశాలు కూడా ప్రాముఖ్యమైనవి అన్నది ఆ గ్రహించి మరి క్రీస్తు మార్గానికి పునాదులు అన్నది గ్రహించిన వారిగా మనందరము కూడా క్రీస్తు మాట ప్రకారంగా ముందుకెళ్ళే విధంగా ఉండాలని మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు. బిడ్డలు నీ యొక్క మాటలు వింటూ అనేకమైన గొప్ప సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. ఈ వర్తమానాలు, వాక్యాలు ఏ ఏ గృహాల్లోకి వెళ్తున్నాయో వారిని ఆశీర్వదించండి, దీవించండి. బిడ్డలు ఎంతమంది అయితే ప్రభువా విశ్వాసముతో చూస్తున్నారు వారి జీవితాల్లో కార్యాలు జరిగించండి. ఇప్పటికే అనేకులు సాక్ష్యం చెప్తున్నారు, అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. నూతనంగా ప్రభువా అనేకులు షేర్ చేస్తా ఉన్నారు నీ వర్తమానాలు, అందుని బట్టి స్తుతులు చెల్లిస్తాను. బిడ్డలందరూ కూడా నాయన తండ్రి నీకు వందనాలు. ఇదిగో ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోని ఈ మాటల ద్వారా వెళ్ళడానికి, ఇదిగో నీ మాటల్లో ఉండే జీవము, పునరుద్ధానము, బలము వారు పొందుకోవడానికి ఈ కార్యాలు జరిగించి నడిపించి మహిమ పొందుకొనమని ఇదిగో ప్రతి బిడ్డని చూస్తున్న ప్రతి బిడ్డ మీరు ఆశీర్వదిస్తున్నది మీకు వందనాలు చెల్లిస్తూ అతి త్వరలో రాని ఉన్న నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం ప్రియులారా. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యత సహవాసం సన్నిధి మనకును సర్వలోక పరిశుద్ధులకును సదాకాలము తోడేళ్ళు నడిపించునుగాక. ఆమేన్.
ప్రియులారా, ఈ వర్తమానాలు మీ ఆధ్యాత్మిక జీవితాలకు శ్రేయస్కరంగా అనిపిస్తే మీరు అనేకులకు షేర్ చేయడం మానొద్దు, మరవద్దు. ఈ యొక్క మా యొక్క ప్రయాసలో మీరు కూడా పాలిభాగస్తులుగా, మీరు కూడా ఆశీర్వదింపబడిన వారుగా ఉండాలని మా ఆశ. కాబట్టి మీరు అనేకులకు షేర్ చేస్తున్నారని నమ్మి, మీరు ఈ అనేకులు వీక్షించడానికి దోహదపడుతున్నారని నమ్మి మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగించు.